స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
నమస్తే, welcome to RTV. ఈ రోజు మరొకసారి కొత్త ఫుడ్ వీడియోతో వచ్చేసాను. అది ఎక్కడ అంటే హన్మకొండలోని పబ్లిక్ గార్డెన్ పక్కన పెట్రోల్ బంక్ ఎదురుగా ఉంటుంది హనుమాన్ దోస కార్నర్ అనమాట. ఇది తక్కువ టైంలో చాలా పాపులర్ అయింది. ఎంత అంటే 4 మంత్స్లో అనమాట. ఇక్కడ వచ్చేసి dosa కోసం క్యూ లైన్లో నిలబడి మరీ dosa తీసుకొని తింటూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి దోశలో పిజ్జా dosa, ఆనియన్ dosa, ఉప్మా dosa అన్నీ దొరుకుతాయి. అలానే ఇడ్లీ, వడ ప్రతి ఒక్క వెరైటీ ఉంటుంది. అలానే ఇక్కడ వీళ్ళు బటర్తో కానివ్వండి, పన్నీర్తో కానివ్వండి, వెరైటీ వెరైటీ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ 40 రూపాయల నుంచే స్టార్టింగ్ ఉంటుంది అనమాట dosa. అసలు ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి, ఎంత కాస్ట్లో ఉంటాయి, ఎలా తయారు చేస్తారు, ఆ మేకింగ్ విధానం అనేది చూసేద్దాం. హనుమాన్ దోస కార్నర్ ఓనర్ అయితే మనతో ఉన్నారు. హాయ్ అండి.
Hi madam.
ఈ థాట్ ఎలా వచ్చింది అసలు?
ఇది కాన్సెప్ట్ చాలా కొత్తది మేడం. ఇక్కడ ఫుడ్ ఐటమ్ చాలా సరిగా లేదు ఇక్కడ. ఇట్లా ఏంటంటే ఇప్పుడు dosa, ఇక్కడ నార్మల్ dosa, ఆలు dosa దొరుకుతుంది. ఉప్మా dosa కొత్త కాన్సెప్ట్ కదా మేడం, అందుకే కొంచెం కాన్సెప్ట్ కొత్త పెట్టదామని
అంటే కొత్తగా ఏదో పిజ్జా dosa కూడా వెరైటీగా ఉంది కదా.
చాలా వెరైటీ ఉంది మన దగ్గర. 40 వెరైటీ dosa ఉంది మేడం.
అంటే ఇక్కడ అసలు కాస్ట్ అనేది ఎంత నుంచి స్టార్టింగ్, హైయెస్ట్ ఎంత?
మన దగ్గర 40 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మేడం. 160 వరకు dosa ఉంది మన దగ్గర. masala dosa ఉంటుంది మేడం, బటర్ dosa ఉంటుంది, బటర్ పనీర్ dosa ఉంటుంది, బటర్ చీజ్ dosa ఉంటుంది, పిజ్జా dosa ఉంది, నెయ్యి దోశలు ఉన్నాయి, నెయ్యి దోశలు ఉంది, షేజ్వాన్లో ఉంది. షేజ్వాన్ అంటే మంచి స్పైసీ దోశాస్, ఇట్లా నెయ్యి దోశలు ఉంది, షేజ్వాన్, ఘీ చీజ్, ఘీ పనీర్ అని చాలా చాలా ఐటమ్స్ ఉంది మన దగ్గర. అట్లని
అంటే అసలు ఇది ఎన్ని రోజులు అవుతుంది స్టార్ట్ చేసి?
మనకు ఒక 5 నుంచి 6 మంత్స్ అవుతుంది మేడం. అట్లని
అంటే తక్కువ టైంలోనే చాలా తొందరగా పాపులర్ అయ్యారు కదా.
క్వాలిటీ ఇస్తున్నాం కదా మేడం, క్వాలిటీ ఇస్తున్నాం, అందుకే జనాలు కూడా వస్తుండ్రు అట్లా.
ఓకే, అందరూ చూడడానికి కూడా చాలా చిన్న ప్లేస్ ఇది, అయినా కానీ చాలా పాపులర్ అయ్యారు.
ఇది యాక్చువల్గా మనది own property madam, own property కదా, ఏం డిస్టర్బెన్స్ కూడా ఏం ఉండదు. మన ఓన్ ప్రాపర్టీ ఎవరు మనకు చిన్నది ఉన్నా నడుస్తుంది, మనం ఏమన్నా ఎక్స్పాండ్ చేస్తామన్నా చేసుకోవచ్చు. అట్లా అని మన ఓన్ ప్రాపర్టీలా పెట్టినాం మేడం.
ఓకే, అంటే ఇక్కడ ముందుగానే టోకెన్ తీసుకొని తర్వాత అక్కడికి వెళ్ళాలా?
ఇక్కడ మనం టోకెన్ తీసుకున్నాం అనుకోండి మేడం, అక్కడ పోయి ముందు ఆయనే ఆర్డర్ ఇచ్చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు బటర్ పనీర్ తీసుకున్నారు, అక్కడ ఇవ్వగానే ఆ బటర్ పనీర్దే అవుతుంది. ఎక్స్ట్రా దోశస్ ఏం కాదు. మన దగ్గర బటర్ పనీర్ అంటే బటర్ పనీరే చేస్తారు. ఇది తవా మేడం, తవా వడ. మన దగ్గర ఇడ్లీ, బోండా, వడ దాంట్లో కూడా 5 5 6 6 వెరైటీస్ ఉంది అట్లాని. ఇప్పుడు ఇడ్లీలా బటర్ ఇడ్లీ, తవా ఇడ్లీ, ఘీ ఇడ్లీ, ఘీ కారం ఇడ్లీ, ప్లెయిన్ ఇడ్లీ, ఇంకా బటర్ కారం ఇడ్లీ, అట్లా అని 5-6 టైప్స్లో ఓన్లీ ఇడ్లీలో ఉంది. వడలా 4-5 టైప్స్ ఉంది. షెజ్వాన్ చీజ్ బజ్జీ అని, బోండాలా 4-5 టైప్స్ ఉన్నాయి అట్లా అని.
ఓకే, అంటే ఇక్కడ రెగ్యులర్గా కస్టమర్స్ తింటూనే ఉంటారు, అలానే పార్సిల్ కూడా ఉంటుందా ఇక్కడ?
పార్సల్ సిస్టమ్ కూడా ఉంది. ఇంకా 3-4 డేస్లో మనకు స్విగ్గీ జొమాటో కూడా స్టార్ట్ అయిపోతాయి. ఇంట్లో నుంచి కూడా మన అన్ని ఐటమ్స్ తినొచ్చు అట్లని.
ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్గా RTV ప్రేక్షకులకి ఏం చెప్దాం అనుకున్నాం మన వరంగల్లో ఉన్న వాళ్ళ కోసం?
రండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మేడంది ఇంటర్వ్యూ పక్కా చూడండి, ఇంకా వైరల్ చేయండి. ఇంకా పబ్లిక్ పెరగాలనే ఉన్నది మనకు. మన మంచి క్వాలిటీ ఇస్తాం ఇంకా అట్లని. Thank you.
వింటున్నారు కదా, మొత్తానికైతే రీజనబుల్ కాస్ట్తో చాలా తక్కువ కాస్ట్లోనే ఇక్కడ దోశలు కానివ్వండి, వెరైటీ వెరైటీ దోశలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలానే ఇడ్లీలో కూడా గీ ఇడ్లీ, స్పైసీ ఇడ్లీ అన్నీ కూడా వెరైటీగా ఉన్నాయన్నమాట. తక్కువ టైంలో వీళ్ళైతే పాపులర్ అవడం జరిగింది. మంచి వరంగల్లో హన్మకొండలో ఇది ఒక మంచి టిఫిన్ స్పాట్ అని చెప్పుకోవచ్చు. ఈవినింగ్ అవగానే చాలామంది ఫాస్ట్ ఫుడ్ కోసం వెళ్తుంటారు, కానీ చాలామంది టిఫిన్స్ కూడా చేస్తూ ఉంటారు. హాస్టల్లో ఉండే వాళ్ళు కానివ్వండి, జాబ్స్ చేసే వాళ్ళు కానివ్వండి, అలాంటి వారి కోసం ఇది ఒక మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్టూడెంట్స్కి అని చెప్పొచ్చు. అలానే జాబ్ చేసి బయటకు వచ్చే వాళ్ళకి అలా వచ్చి ఇలా విత్ ఇన్ సెకండ్స్లో అయితే అవుతుంది. ఇక్కడ ముందుగా టోకెన్ తీసుకొని అక్కడ ఇస్తే వాళ్ళు వెరైటీ ఏమైతే తీసుకుంటామో అది వస్తుంది అనమాట. సో ఇక్కడైతే ఇంకా వెరైటీస్ ఏమేమి ఉన్నాయనేది మనం అయితే చూసేసాం. సో ఇప్పుడు మనం టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. మనతో కొంతమంది కస్టమర్స్ ఉన్నారు. చిన్న బాబు తింటున్నాడు అనమాట. ఏం తింటున్నాడు అడుగుదాం. హాయ్, ఏం తింటున్నావు?
హాయ్, నేను బటర్ పన్నీర్ dosa తింటున్నా.
అవునా, ఓకే. నీ పేరు?
నా పేరు వశిష్ట.
వశిష్ట. ఎలా ఉంది? ఏమి అంటే ఎట్లుంది టేస్ట్? ఇక్కడ వరంగల్లో చాలా చోట్ల తిన్నావా, ఇదే ఫస్టా ఇక్కడ?
ఇది ఒక ఫిఫ్త్ టైం అనుకుంటా. చాలా బాగుంటాయి ఇక్కడనే. ఎక్కడ అన్నిటికంటే ఇక్కడనే బాగుంటుంది.
అంతేనా? దీని కాస్ట్ ఎంత తెలుసా నీకు?
90.
90 రూపీస్. ఓకే, అంటే ఫ్యామిలీతో వస్తుంటావా, ఒక్కడే వచ్చి తినేస్తావా మరి?
ఫ్యామిలీ,
ఫ్యామిలీ ఎవరెవరు వస్తారు?
మా మమ్మీ, మామ అట్లా వస్తాం.
ఓకే, ఈ dosa అంటే ఇదే కాకుండా ఇంకేమైనా వెరైటీస్ తింటావా ఇక్కడ?
అవును, తింటా. పిజ్జా dosa అవి ఉంటాయి చాలా. ఇంకా
సిగ్గుపడుతున్నావు అంటే అన్నీ తినేస్తావు అనమాట.
లేదు లేదు, తక్కువనే తింటా.
ఓకే, చూస్తున్నారు కదా, అది ఫిఫ్త్ టైం అంట, కానీ ఇక్కడికి వచ్చి రెగ్యులర్గా తింటాను. కాస్ట్ కూడా రీజనబుల్గా.
హాయ్.
ఎలా ఉంటుంది ఇక్కడ టిఫిన్ తింటూ ఉంటారా రెగ్యులర్గా?
బాగుంటుందండి, రెగ్యులర్గా తింటూనే ఉంటాం. బాగుంటుంది ఇక్కడ, రుచికరంగా ఉంటాయి అన్నీ, తక్కువ రేట్లన్నీ ఉంటున్నాయి. రకరకాలైన దోశలు అమ్ముతున్నారు వీళ్ళు. బటర్ dosa, ప్లెయిన్ dosa, మామూలుగా అలా రకరకాలు ఉన్నాయి. ఆ రకాన్ని బట్టి రేట్లు కూడా ఉన్నాయండి.
అంటే మీ అప్పుడు రాగి సంకటి అవన్నీ జావలు అవి ఇవి ఉండే, ఇప్పుడు ఇవన్నీ కొత్తగా పిజ్జా dosa ఇవన్నీ వస్తున్నాయి, ఎలా ఉన్నాయి మరి?
సరే, దేని టేస్ట్ దానికండి, ఎవరు ఏ టేస్ట్ లైక్ చేస్తారో అది తింటారు. తిన్నారా? అట్లేం లేదు.
అది రుచికరంగా.
ఇక్కడ మీరు ఏం తింటారు రెగ్యులర్గా?
నేను మామూలుగా ఇడ్లీ తింటాను, dosa పట్టుకుపోతాను అంతే.
అంటే కాస్ట్ ఎలా ఉంటుందండి?
అది దగాన్ని బట్టి కాస్ట్ ఉంటుందండి.
అంటే బయటతో పోల్చుకుంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
తక్కువనే ఉందండి, కానీ టేస్ట్ కూడా ఉంటుంది, రుచికరంగా ఉంటుంది బాగా అది.
వింటున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.